శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికని ఈ రోజున సేవ గురించి తెలుసుకుందాం. ఈ రోజుల్లో మనం ఎవరి నోట విన్నా సరే సేవలో ఉన్నాను, ఆ సేవ చేస్తున్నాను, ఈ సేవ చేస్తున్నాను, ఆ సర్వీస్ చేస్తున్నాను, ఉచిత సేవ చేస్తున్నాను, ఫ్రీ సర్వీస్ చేస్తున్నాను, ఇలా చెప్తూనే ఉంటారు చాలామంది. సేవాభావ తత్పరులు, సేవా తత్పరులు, సేవాభిలాషులు. కరెక్టే. మరి ఈ సమస్తం దేవుడికి చెందిందే కదండి. నేడు మనం అనుభవిస్తున్నటువంటి సర్వం కానీ, ఏ సుఖాలైనా సరే, ఏవైనా సరే మరి ఆయన ఇచ్చిందే అని అనుకోవాలి. మరి ఆయనకు చెందిన దాన్ని ఆయనకు అందించేటప్పుడు ఈ సమర్పణలో మనం ఆయనకు ఏదో ఉపకారం చేసినట్లుగా గర్వపడటం, డప్పు కొట్టుకోవటం ఎంతవరకు సమంజసం ఆలోచించండి. చాలామంది చెప్తూ ఉంటారు, మేము కొన్ని లక్షల మందికి అన్నదానం చేశామని చెప్పి. చాలామంది చెప్తూ ఉంటారు, మేము ఇన్ని వేల మందికి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ దానం చేశామని చెప్పి. ఇంకా కొన్ని వేల మంది చెప్తూ ఉంటారు, వాళ్ళకి సంబంధించిన బట్టలు పంపిణీ చేశామని చెప్పి, అలాగే రకరకాల రకరకాల సేవలు చేశామని చెప్పి పేపర్ ప్రకటనలు ఇస్తారు, టీవీలో ప్రెస్ మీట్స్ చెప్పేలా చెప్తూ ఉంటారు. మరి నిజంగా చెప్పాలంటే భగవంతుని నిమిత్తం సేవ చేయటం ఒక గొప్ప అదృష్టంగా భావించాలి. ఉదాహరణకు పేదార్థులకు, అన్నార్థులకు, ఆకలితో ఉన్న వాళ్లకు మనం వడ్డించటం, ఉచితంగా నిరతాన్నదానం, నిత్యాన్నదానం చేయటం అనేటువంటిది అది భగవంతుడి సేవ అని చెప్పుకోవాలండి. అది అట్లాగే నిమిత్త మాత్రంగానే ఉండాలి. దానికి ఒక పబ్లిసిటీ కానీ, అలాగే దానికి లేకపోతే ఏదో ఒక ఫోటోలు అవన్నీ తీసుకోవటం కానీ, లేకపోతే ప్రతి ప్రెస్ మీట్లో చెప్పుకోవటం కానీ అది జరిగితే ఏం బాగుంటుందండి. ఈ మధ్యకాలంలో చాలామంది వరకు రాజకీయ నాయకులు కానీ పెద్దలు కానీ నేను చూశాను, వాళ్ళ పుట్టినరోజులు అలాగే వాళ్ళ పెళ్లి రోజులు వచ్చినప్పుడు పెద్ద గజమాల పర్వాలే కాదండి, ఒక పెద్ద ప్రోక్లైన్ లేకపోతే ఒక పెద్ద క్రేన్ ఇంటి ముందు పెట్టేసేసి దానికి ఈ వైపు ఆ వైపు పెద్ద దండ కట్టేస్తున్నారండి. నిలువెత్తు దండ, అస్సలు విశాలమైన దండ కట్టేసేసి ఆ దండ మధ్యలో ఆ పుట్టినరోజు చేసుకున్న ఆయన, లేకపోతే ఆ షష్ఠి పూర్తి చేసుకున్న ఆయన, లేకపోతే ఆ పెళ్ళి రోజు వేడుకలు చేసుకున్న దంపతులు నిలబడితే అదొక ఆనందం, అదొక ఫోటో. ఆ తర్వాత ఏంటంటే ఆ దండ పరిస్థితి.
కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి కొన్న దండ. అలాగే కొంతమంది గజమాలలు తీసుకొస్తారు, కొన్ని వేల రూపాయలు. అవి అట్లా వాళ్ళ తలకాయకి ఆ గజమాల ధరిస్తే మెడకాయలు కాస్త విరిగిపోయి కింద పడిపోతాయి, అంత బరువు ఉంటాయి. అందుకని అలా అంటి అంటనట్టు ముట్టి ముట్టనట్లుగా దూరంగా పెట్టి ఆ గజమాలను అలా పెట్టి ఫోటోలు దిగుతుంటారు. ఇట్లా పుట్టినరోజులు వచ్చినా లేకపోతే సన్మానాలు సత్కారాలు చేసినా గుట్టల కొద్ది దండలు, గుట్టల కొద్ది దండలు, 100 రూపాయలు ఉంటుంది కనీసం దండ. వాళ్ళ మెహర్బాణీ కోసం వేల రూపాయలు ఖర్చు పెట్టి దండలు తీసుకొస్తారు, శాలువలు తీసుకొస్తారు. ఆ దండలన్నీ సన్మానం అయిపోయి వేదిక ఖాళీ అయిపోయిన తర్వాత మూలబడి ఉంటాయి, లేకపోతే ఇళ్ళకి తీసుకెళ్తారు, లేకపోతే కార్లకు పెట్టుకుంటారు, లేకపోతే ఇంటికి డెకరేట్ చేసుకుంటారు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు వాడిపోయిన తర్వాత పూలు మామూలు. అంటే ఏంటి ఇలా చెప్తున్నాను అనుకోవద్దు. చెప్పొచ్చేది ఏంటంటే అందరికీ తెలుసు, అందరం చేస్తుంటాం, కానీ పాటించం. ఒక్కోసారి ఉన్మాదంలాగా వచ్చేస్తుంటుంది దండల విలువ. ఆ దండలకు అయ్యే ఖర్చును తీసుకొని ఆ మొత్తాన్ని తీసుకొచ్చి ఒక ఆయనకే, ఎవరికైతే మనం సన్మానం చేస్తున్నామో ఆయనకే ఒక విరాళంగా ఇచ్చి, అయ్యా ఇది ఏ ట్రస్టీకు లేకపోతే ఏ పేదల దానికి ఇస్తే బాగుంటుందండి అంటే ఎంత బాగుంటుంది, ఆయన చేతుల మీదుగా ఇప్పిస్తే. అలా చేస్తున్నామండి, అలా చేయట్లేదు మనం. సో అది పాటించాలి. ఇప్పుడు మనం సేవలో ఉన్నాం కాబట్టి భగవంతుని సేవలో, భగవంతునికి మనం సేవ చేయటం గొప్ప అదృష్టంగా భావించాలి. అలాంటప్పుడు సేవ చేసిన తర్వాత ఇంత చేశాము అంత చేశాము అని ఎప్పుడు కూడా గర్వపడకూడదండి. అది చేసిన సేవకు ప్రతిఫలం ఆశించడం కానీ, లేదా ఇంకేదో ఇవ్వమని దైవాన్ని అడగటం కానీ మనం చేయకూడదండి. సేవను దేవుడు మనకు అప్పచెప్పినటువంటి ఒక బాధ్యతగా భావించాలండి. దేవుడే చెప్పాడు, మానవ సేవే మాధవ సేవ అని చెప్పి. ఒక రెస్పాన్సిబిలిటీగా భావించాలి సేవ చేయటం. ఏదైనా సేవా కార్యక్రమం చేసినప్పుడు అణుకువతో, గౌరవంతో, గర్వపడకుండా, మిడిసిపడకుండా చేయాలి, కృతజ్ఞతతో ఉండాలి. ఎందుకంటే సేవను పొందిన వ్యక్తి రూపంలో మనకు సేవను అంగీకరించింది ఆ భగవంతుడే కాబట్టి. ఏమో మనం సేవ చేస్తున్నాం, ఆ రూపంలో వచ్చి దేవుడు అందుకోవచ్చు. ఉదాహరణకి మనం అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం వితరణగా. భగవంతుడే అన్నదానం స్వీకరించే వ్యక్తి రూపంలో వచ్చి స్వీకరించవచ్చు.
మన ఒక అమ్మగా భావించవచ్చు, ఒక తండ్రిగా భావించవచ్చు, ఒక అన్నదానం చేసే గొప్ప అన్నదాతగా భావించవచ్చు. కేవలం అన్నదానం అనే కాదండి, వస్త్రదానం తీసుకోండి, లేకపోతే ఇంకేదైనా ఫలదానం తీసుకోండి, రక్తదానం తీసుకోండి. ప్రతి ఒక్కటి కూడా ఒక సేవాభావంతో, సేవా తత్పరతో చేస్తే బాగుంటుంది. చాలామంది పుట్టినరోజులు వస్తే, లేకపోతే వాళ్ళ హీరోల, మెగాస్టార్లు, సూపర్ స్టార్లు పుట్టినరోజులు వస్తే అండి రక్తదానం చేస్తారు, ఏదేదో పెద్ద గొప్పగా అన్నట్టుగా ఇలా ఫోటోలు తీసి. అట్లా కాదు, నిజంగా నిజ జీవితంలో పుట్టినరోజులు లేకపోయినా, అభిమానం లేకపోయినా, కనీసం మీ అమ్మా నాన్నల పుట్టినరోజుల్లోనైనా, లేకపోతే నీ పుట్టినరోజు, నీ భార్య పుట్టినరోజు, నీ బిడ్డల పుట్టినరోజుల్లో అయినా వెళ్ళి రక్తదానం చేస్తే దాంట్లో ఉన్న ఆనందం దేంట్లో ఉంటుంది? సో కాబట్టి మనం ఏదైతే సేవ అనుకుంటున్నామో ఆ సేవ చెయ్యండి. కాకపోతే అదొక బాధ్యతగా చేయండి, దేవుడికి చేస్తున్న సేవగా భావించండి. నువ్వు చేస్తుంది ఒక సేవని ఒక గర్వంగాను, ఒక డాబు దర్పంగాను, లేకపోతే 10 మందికి తెలిసేలా చేయక్కర్లేదండి. అది గోప్యంగా ఉంచుకోవాలి. ఎంతమంది ఉన్నారండి సేవాభావంతో దానం చేసేవాళ్ళు? ఈ చేత్తో చేసినటువంటి సాయం ఆ చేతికి కూడా అందదు, తెలియదు. అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు సింప్లిసిటీగా ఉంటారు, చేసిన సేవలు చెప్పుకోరు, రొమ్ము విరిచేలా చెప్పుకోరు. సో సేవ అనేటువంటిది ఆ ఆలోచన రావటమే మహద్భాగ్యం. ఆ ఆలోచనను కార్యాచరణలో పెట్టడం ఇంకా అదృష్టం. దానికోసం కృషి చేయటం, దానికోసం ఒక టీం వర్క్, దానికోసం ఒక టీము ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా ఒక అంకిత భావంతో, ఒక దృఢమైన దీక్షతో చేసేవాళ్ళు ప్రపంచంలో నూటికో కోటికో మనకి తారసపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని చూసినప్పుడు వీళ్ళ జన్మ ధన్యం కదరా, వీళ్ళ జన్మ నిజంగా గొప్పది కదరా, నిజంగా కారణ జన్మలు రా వీళ్ళు అనిపిస్తుంది. ఈ భూమి మీద ఎవ్వరు శాశ్వతం కాదు. ఈ భూమి నుంచి వెళ్ళే లోపలగా ఈ శరీరం ఉన్నంతలో మనం ఏదో ఒకటి గొప్ప గొప్ప మిద్దెలు మేడలు ఇవన్నీ కాదండి మనకు కావాల్సింది సేవాభావం. మనం వెళ్ళిపోయినా మన ఆనవాళ్ళు ఉండాలి, మనం వెళ్ళిపోయినా మన జ్ఞాపకాలు ఉండాలి కొంతకాలం. అలాంటి సేవలు ఎంచుకోండి, అలాంటి సేవలు చెయ్యండి. అంతేగాని మన మనం ఆరాధించే హీరోలు, హీరోయిన్లు, లేకపోతే రాజకీయ నాయకులు వీళ్ళ పుట్టినరోజులప్పుడు, లేకపోతే ఆ సినిమాలు రిలీజ్ అయినప్పుడు వెళ్ళిపోయి బ్లడ్ బ్యాంక్లోకి వెళ్ళి బ్లడ్ డొనేట్ చేస్తే మీకు ఎలాంటి గొప్పతనాలు రాదు, మీ హీరోల దగ్గర నుంచే రాదు. సో తప్పనిసరిగా సేవ చేయండి, సేవా తత్పరత ఉండండి. సేవ భగవంతుడు మనకిచ్చినటువంటి గొప్ప అదృష్టంగా భావించండి. ఒక గురుతరమైన బాధ్యతగా సేవను స్వీకరించి చేయండి. అది హంగు ఆర్భాటం మిడిసిపాటుతనం ఉండకుండా నిరాడంబరంగా చేయండి సేవ, సత్ఫలితాలను ఇస్తుంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.